బుజ్జి ఏం చేస్తావు బుజ్జి?
ఇదో ఈ ఫామ్ ఫిల్ చేస్తాను బుజ్జి. ఏం కావాలి నీకు?
బుజ్జి కుకింగ్ బ్లాగ్ చేద్దాం రా బుజ్జి.
ఏం కావాలా?
కుకింగ్ వ్లాగ్ ఛానల్ అప్లోడ్ చేద్దాం ఏదో ఒకటి.
లాస్ట్ వీక్ నా చేత కుకింగ్ లా చేయజురా అని చెప్పి ఒక డిజర్ట్ చేసిన, రెండు కేలు డిజర్ట్ తిన్నావు, రెండు కేలు పెరిగినావు, సరిపోయా ఇంకా అది తగ్గు మళ్ళీ చేద్దాం.
అవును బుజ్జి, మొన్న ఎవరో కమెంట్ చేసినారు బుజ్జి, అక్క ప్రెగ్నెంటా అని.
అవును చెప్పు, మా ఆయనకు నొప్పులు వచ్చినాయండి అందుకే నేను <laughs> లావైనా అని చెప్పు.
చెప్తాను కాదు. హాయ్ ఫ్రెండ్స్, మా ఆయనకు రెండు వారాల నుంచి నొప్పి. హాయ్ ఫ్రెండ్స్,
నొప్పులు అంటే ప్రెగ్నెన్సీ నొప్పులు అనుకుంటారండి, కాదండి, చిన్న మైనర్ యాక్సిడెంట్ అయ్యేసి నీ పెయిన్ నీ పెయిన్ వచ్చిందండి, అదే అదే నొప్పులు.
రెండు వారాల నుంచి మా ఆయనకు నొప్పులు ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరికన్నా బాగాలేకపోతే నేను రెండు పిర్సలు ఎక్కువ తింటా, నాకు అలవాటు ఫ్రెండ్స్ అది.
బుజ్జి నొప్పులు అంటే మళ్ళీ తప్పుగా అనుకుంటారు బుజ్జి.
కాదు ఫ్రెండ్స్, నడుము నొప్పి, మోకాలు నొప్పి ఫ్రెండ్స్. ఒక చిన్న చిన్న యాక్సిడెంట్ అయింది, దానివల్ల నొప్పులు వచ్చినాయి. ఇంట్లో మనుషులకు బాగాలేకపోతే నాకు రెండు పిర్సలు ఎక్కువ తినే అలవాటు ఉంది, అందుకే ఫ్రెండ్స్ లావైనా ఏమనుకోకండి. మళ్ళా తగ్గుతా మళ్ళా తగ్గుతా.
మళ్ళా మళ్ళా తగ్గుతా.
మామూలుగా అయితే మేలో డైట్ చేద్దామని స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, అప్పటికి
ఆ డైట్ నువ్వు లాస్ట్ ఇయర్ మే నుంచి చేస్తాను బుజ్జి. తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం, అది ఏందో బుజ్జి షేర్ మార్కెట్ ఉన్నట్టుంది నీ వెయిట్, నాకు అర్థం కాదు.
ఏం చేయాలి బుజ్జి, ఇప్పుడు స్టార్ట్ చేసిన, సిన్సియర్గా స్టార్ట్ చేసిన, అంతలోపే నీకు హెల్త్ బాగాలేకపోయింది, ఇంకేం చేయాలి బుజ్జి?
చేసిన నాకు హెల్త్ బాగాలేకపోతే నేను లావు కావాలా, నువ్వు నువ్వు కాదు లావే.
నాకంతే బుజ్జి, పక్కన వాళ్ళకి ఎవరికైనా బాగాలేకపోతే నాకు బాగుండదు.
సర్లే నేను ఈ ఫామ్ ఫిల్ చేసుకుంటా, పని ఉంది.
కాదు బుజ్జి, ఏం ఫామ్ బుజ్జి అది?
ఇది ఏదో హాస్పిటల్ ఇంటేక్ ఫామ్, మొన్న ఏదో ఏదో ఇన్ని అడుగుతున్నారు చూడు, డేట్ ఆఫ్ బర్త్. నా డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, మా నాయన డేట్ ఆఫ్ బర్త్ కూడా అడుగుతున్నారు. యాడ నుంచి తేవాలా?
తెలుసు నీకు, మా అమ్మ తేడా ఆధార్ కార్డులో ఏదో ఒకటి రాసింటారులే.
అది పెట్టాల్సిందంత ఫేక్ ఫేక్ది పెట్టాలి మనకే మంచిది.
డేట్ ఆఫ్ బర్త్లు అంటే గుర్తొచ్చినాయి బుజ్జి. మామ కన్నా ఏదో ఒకటి అని ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్తే ఉంది బుజ్జి, నీకైతే మరీ కామెడీగా రెండు ఉన్నాయి బుజ్జి.
అవును
సర్టిఫికేట్లో ఒకటి ఉంటుంది, ఒరిజినల్లో ఒకటి ఉంటుంది.
అవునండి, మొన్న ఒక ఆమె వచ్చింది, బ్లడ్ టెస్ట్ తీసుకున్నాను ఇంటికి. కరెక్ట్గా నా నా సర్టిఫికెట్లో ఏ డేట్ అయితే ఉందో అదే రోజు నా బ్లడ్ టెస్ట్ తీసుకున్న దానికి వచ్చింది, హ్యాపీ బర్త్డే అని చెప్పింది.
అప్పుడు నేను చెబుదామనుకున్నా, చెప్పినా కదా అక్క మాకు రెండు బర్త్డేలు ఉంటాయి అక్క అంటే అదేంది అని నవ్విందామా.
బర్త్డేలు మరీ ఇదిగా అయిపోతున్నాయండి యాక్చువల్గా. ఇది మన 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 ఏజ్లో ఏమో లైక్ మనకు ఒక్కొక్కటి ఒక్కటే ఉండదు కదా బుజ్జి. నా పిల్లప్పుడేమో మా అమ్మ వాళ్ళు నాకు గుర్తు నాకు గుర్తు కూడా లేదండి నా బర్త్డే చేశారంట, నాకు గుర్తులేదు. ఒకసారి రెండు సార్లు చేశారంట నా బర్త్డే. మళ్ళీ ఎవ్రీ బర్త్డేకి నాకు ఫీవర్ వచ్చిందంట, అందుకే ఆపేశారంట. నీ బర్త్డే చేశారా బుజ్జి?
నాకు కూడా అంతే బుజ్జి, జ్వరం వచ్చింది.
అటెట బుజ్జి మన బర్త్డేలకు అన్నిటికీ జ్వరాలు వచ్చాయి.
అంతే బుజ్జి, అది నాకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, పుట్టినరోజు అచ్చవాట కాలే, అందుకే నేను చేసుకోలే.
మాకు గుర్తులేదండి. మళ్ళీ మేము కాలేజెస్కి అదర్ స్టేట్స్కి వెళ్ళేంత వరకు మాకు బర్త్డేలు అవన్నీ ఏం గుర్తులేవు చిన్నప్పుడు. బట్ ఇప్పుడు పిల్లలకి అందరికి గుర్తున్నాయి కదా బుజ్జి. ఇప్పుడు సుహార్ష్ గారిని డేటు, నిమిషాలు, సెకండ్లతో సహా రాసి పెడుతున్నారండి.
ఏంది నిమిషాలు సెకండ్లతో సహా రాస్తున్నారు. ఇప్పుడు ట్వంటీస్ జనరేషన్లో డేటు నిమిషాలు సెకండ్లు బుజ్జి.
అవును.
మన జనరేషన్లో అట్లీస్ట్ ఆ తేదీ రాసి పెడుతున్నారు.
అంతే.
ఇంకా అబ్బోళ్ళ జనరేషన్లో అయితే కనుక
వాళ్ళ అబ్బోళ్ళ దాకా ఎందుకు, మీ నాన్నలది గుర్తుంది నీకు?
నాకు తెలియదు బుజ్జి. పోయి
మళ్ళీ మా నాన్నలది ఎవ్వటి గుర్తులేవు నాకు. నాకు తెలిసి మా అబ్బ రాసి పెట్టి ఎట్లైనా రాస్తారు బుజ్జి. మా అబ్బకి మా అబ్బకు చేతికి ఎంతమంది పిల్లలు, అటు ఇటు పన్నెండు మందో పదమూడు మందో పిల్లలు. పదమూడు మంది డేట్ ఆఫ్ బర్త్లు ఎప్పుడు రాయాలా, వాళ్ళు పదమూడు మంది బర్త్డేలు ఎప్పుడు సెలబ్రేట్ చేయాలి? అందుకే జ్వరాలు వచ్చింటాయి అందరికీ.
కాదు బుజ్జి, అందుకే జ్వరాలు వచ్చింటాయి. మా అమ్మ అట్టే చెప్తుంది, మా నేను ఎప్పుడు పుట్టినమ్మా అంటే ఎప్పుడు అంకాలమ్మ తినాలక కరెక్ట్గా మూడు రోజులు పిల్లవను ఉంటుంది. మా నాయన ఎట్టో రాసి పెట్టినట్లే కానీ డేటు టైము మా అమ్మ చెప్తుంది. మా అమ్మని పోయి అడిగినా మనకు అంకాలమ్మ తినాలకల్లా కరెక్ట్గా మూడు రోజులు పిల్లవను అంటది. మా అవ్వకాడికి పోయి మా అమ్మ ఎప్పుడు పుట్టిందంటే ఆ పొద్దు రాత్రి మా ఇను మీనిలే ఆ పొద్దే మీ అమ్మ కూడా పుట్టింది.
ఏ పొద్దు
ఎప్పుడు మా తల్లే అంటే ఆ పొద్దులే కరెక్ట్గా ఉగాది పండగ వచ్చదనంగా పుట్టింది. యా పొద్దు ఉగాది పండగ కరెక్ట్గా గుర్తులేదు కానీ పది రోజులు పదహైదు రోజుల పిల్ల ఉగాది పండగ ఆ పొద్దుటికి.
ఎవరికి గుర్తుండవు బుజ్జి
అప్పుడు అట్లే అంటే అప్పుడు మన తెలుగు సంవత్సరాలు కదా బుజ్జి.
మీకు?
బుజ్జి మా ఊర్లో ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాడికి పోయిన అడిగినామనుకో, ఏమ్మా ఎప్పుడు పుట్టినారని అప్పుడు ఒకసారి ఇట్లే గుర్తొచ్చి అడిగినాను అనమాట ఒక ముసలామను, మా మీ పిల్లోళ్ళు ఎప్పుడు పుట్టినారని నీకు గుర్తుంది అవ్వా అని అడిగినానా. ఎందుకు గుర్తులేదు, మచ్చలు గుర్తుండరు అంటే చెప్పు పెద్ద మామ ఎప్పుడు పుట్టినాడు అంటే, ఏంది పెద్ద మామ ఆ పొద్దు గాలి వానలేసిందిలే, మా దొడ్లో అవిశాఖ చెట్టు పడిపోయింది పిడుగు పడినది ఆ పొద్దు పుట్టినాడంటే, ఆ పొద్దు అంటే ఆ పొద్దే ఆ వాన గాలి లేసిన అది వానల కాలం పుట్టినాడు వాడు అంటది. బాబా అట్ట కాదు బా, పుట్టినరోజులు అంటే వానల కాలమా ఎండల కాలమా కాదు పుట్టింది, రోజులు చెప్పువా యా పొద్దు పుట్టినాడు అంటే ఆ నడిపోడు గుర్తున్నాడు అంటే ఏ పొద్దు పెట్టినాడో చెప్పువా అంటే కరెక్ట్గా నడిపోడు ఏకాశి పండగ కల్లా పది రోజులు పిల్లోడు నాకు గుర్తుంది నాకు గుర్తుంది అంటది. మా అమ్మ దేవతవే నువ్వు అనుకొని మళ్ళీ లాస్ట్ అంటే సంటైమి సంటైమి కరెక్ట్గా పండగకు మూడు రోజులు పిల్ల, గంగమ్మ జాతరకి మా పిల్ల మూడు రోజులు పిల్ల, అందుకే మేము పండగ చేసుకోలే, పుర్రుడు ఉంటానులే నాకు బాగా గుర్తుంది, గంగమ్మ జాతరకి మూడు రోజులు పిల్ల మా పిల్ల అంటే వాళ్ళ గుర్తు అట్టుంటాయి బుజ్జి, వాళ్ళ మెమొరీ అట్లా ఉంటుంది అనమాట, ఆ సిచ్యువేషన్స్ గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు.
ఏం పండగ? అప్పుడు బుక్కులు ఇవన్నీ ఉండేవి కాదేమో కదా బుజ్జి, ఎక్కడ రాస్తారు పాపం వాళ్ళు. మేబీ అది కూడా రీజన్ ఉండొచ్చు కదా.
అది కాక అంత ప్రయారిటీ ఉండేది కాదు కదా పుట్టినరోజులకి.
అంత ప్రయారి చాలా మంది ఇప్పుడు పుట్టినరోజు చేసుకుంటున్నారు కానీ అప్పుడు పుట్టినరోజు ఎవరికి గుర్తుండదు కదా.
తెల్లారుజామున పుట్టినరు, నడిజామున నడిపొద్దున పుట్టినరు, లేకోకుంటే రెండో జామున పుట్టినరు, అట్లా జాములు గుర్తుంటాయి.
రాత్రి అట్లే చెప్తారు.
రాత్రి రెండో జాము తెల్లారుజాము జాములు గుర్తుంటాయి.
ఎవరికి గుర్తుంటాయి బుజ్జి? ఇప్పుడైతే వారానికి, నెలకి, నెలలు పోయి ఇప్పుడు వారాలు కూడా చేస్తున్నారు. ఇంతకుముందు సంవత్సరాలు చేసేవాళ్ళు, తర్వాత నెలలు చేసేవాళ్ళు, నెలకు ఒక బర్త్డే కేక్ అని ఇప్పుడు వారాలు కూడా చేస్తున్నారు.
సంవత్సరాలు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అని చేస్తున్నారు.
Suharsh గాడు ఏమంటాడో బుజ్జి, మనం నెల నెల ఏం చేయలే.
ఏమంటాడు మా నాన్న చూపించాను నేను. మా నాన్న మా నాన్న నాకు ఫీవర్ వచ్చినట్టుగా నీకు కూడా ఫీవర్ వచ్చింది రా.
అరే నీకు నెల నెల చేయి, నీకు జ్వరం వచ్చిందిరా నీకు అని చెప్పాలి.
వాడికి నిజంగానే జ్వరం వచ్చింది, మెడికల్ రిపోర్ట్లు చూపించా అన్నీ.
ఫస్ట్ బర్త్డే ఫస్ట్ బర్త్డే చేసినాం అట్లీస్ట్ సంతోషపర్రా అని చెప్పాలి. ఇంకా
మళ్ళీ నీకు రోజు ఫీవర్ వచ్చిందిరా ఎవ్రీ వీక్ అని ఏమంగా అడిగినాను అనుకో, వీళ్ళు అన్ని హిస్టరీలు అన్నీ ఉంటాయి. మెడికల్ రిపోర్ట్ మెడికల్ రిపోర్ట్ అడిగి వాడి వాడి సిన్ నెంబర్ ఇచ్చి ఒకసారి మెడికల్ రిపోర్ట్ ప్రింట్ అన్నాం అనుకో మొత్తం వచ్చేవంటే
ఇండియాలో కూడా ఉన్నాయి కదా అన్ని పేపర్లు ఎత్తి పెట్టుకుంటాం.
అయిపోయింది. బర్త్డేలు మరీ కామెడీ బుజ్జి. ఇప్పుడు అందరు రాసుకుంటున్నారు బుజ్జి. ఒకరు అట్టే ఉన్నాడు ఆ ఫ్రెండ్స్ మీ మీ బర్త్డేస్లో మీ అంటే ఆఫ్ కోర్స్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళందరికీ బర్త్డేలు తెలిసి ఉంటాయి. మీ మీకు ఫన్నీ తెలియాలంటే ఎవరన్నా మీ అబ్బలు జేజులు ఉంటారు కదా, అంటే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఉంటారు కదా, కొంచెం చదువుకున్న వాళ్ళు కాదు చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి మీ ఫస్ట్ కొడుకు ఎప్పుడు పుట్టాడు, సెకండ్ కొడుకు ఎప్పుడు పుట్టాడు అని అడగండి, వాళ్ళు కూడా ఇదే స్టోరీలు చెప్తారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, ఒక్కొక్క స్టోరీ ఉంటుంది.
పండక్కి ఆ పండక్కి నాలుగు రోజుల ముందు, ఈ పండగ నాలుగు రోజుల తర్వాత, ఈ ఈవెంట్కి నువ్వు పదహైదు రోజులు పిల్లోనివి, వాళ్ళ పెళ్ళికి నువ్వు నెల నెలకు నడుచు అన్నావు.
ఏ నెల పిల్లోడు అదో మీ చిన్నాయన పెళ్ళి కల్లా నువ్వు ఏ నెల పిల్లోనివి ఇంకో మళ్ళా చెప్తారు. మా జయ అనేది అనుకో, ఆడు సంకలో ఉన్నాడు, ఆడు నడుచు అన్నాడు అప్పటికల్లా. పెద్దోడు నడుచు అన్నాడు, చిన్నోడు సంకలో ఉన్నాడు, మూడోవాడు కడుపులో ఉన్నాడు.
ఫన్నీ ఫన్నీగా ఉంటాయి ఫ్రెండ్స్ డేట్ ఆఫ్ బర్త్లు.
అంటే అప్పుడు క్యాలెండర్లు ఏమి ఉండవు కదా బుజ్జి, ఉన్నా కూడా ఎవరు గుర్తు పెట్టుకుంటున్నారు, అన్ని తెలుగు పండుగలు తెలుగు సంవత్సరాలే గుర్తుంటాయి.
యా
కానీ అయినా అప్పుడు పుట్టినరోజులు ఇవన్నీ చేసుకోవాలా ఇవన్నీ ఏమి ఉండేటి కాదు కదా బుజ్జి.
అవును, అలా అప్పుడు ఎంతమంది చేస్తారు బుజ్జి? ఒక ఇంట్లో పదహైదు మంది, ఇరవై మంది, ముప్పై మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు మా జాయింట్ ఫ్యామిలీలో నా పిల్లప్పుడు ఎంతమంది ఉండేవాళ్ళు, అటు ఇటు వాళ్ళందరికీ ఒక్కొక్క రోజు బర్త్డే చేయాలంటే రోజు బర్త్డే చేసుకోవాలి.
రోజు ఒకటి అందుకోసమే జ్వరాలు వచ్చాయి.
అందుకే జ్వరాలు వచ్చినాయి ఉంటాయి. మీ మీకు కూడా జ్వరాలు వచ్చినాయి ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్ మీ పిల్లప్పుడు ఎప్పుడన్నా?
మీ పుట్టినరోజు అవుతుంది మీకు కూడా జ్వరాలు వచ్చినాయా? అందరికీ పుట్టినరోజు అవుతుంది జ్వరం రావడం ఒక ఎమోషన్ తెలుసా. ఎవరన్నా ఊర్లో పిల్లలు జరుపుకుంటున్నారు అనుకో పండగ, ఏమ్మా నా పుట్టినరోజు చేయవే అంటే అప్పుడు చెప్తారనమాట, వద్దు నాయనా నీకు పుట్టినరోజులు అచ్చువాటు కాలే, ఎందుకంటే జ్వరాలు వచ్చినాయి అందుకే చేయలే, అచ్చువాటు కావు మనకు, అట్లా చేసుకోవద్దు మనం అని చెప్పి. అంటే
ఫన్నీ ఫ్రెండ్స్. ఎంతమంది ఎంతమంది బర్త్డేస్కి వాళ్ళకి జ్వరాలు వచ్చినాయో కింద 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 కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్ అడుగుతారనమాట. ఫ్రెండ్స్ అడుగుతారు, ఏం రా నేనేమో చాక్లెట్లు వంచినా నీ పుట్టినరోజు చాక్లెట్లే వంచవే అంటే, ఏందిరా అట్టంటావు, మాకు పుట్టినరోజులు అచ్చువాటు కావంట, నాకు పెద్ద జ్వరం వచ్చిందంట అందుకే మా అమ్మ చెయ్యదు నాకు,
స్కూల్ పిల్లలనా?
మా అమ్మ చెయ్యదు మాకు పుట్టినరోజులు అచ్చువాటు లేవులే అంటారు.
అవును, మన నాకు గుర్తుంది మా స్కూల్లో మొత్తం అందరు చాక్లెట్ తీసుకొని వచ్చేవాళ్ళు.
పుట్టినరోజులు అది ఊర్లో అందరికి చాక్లెట్లు వంచ, నే పుట్టినరోజులు ఎట్లా చేసుకుంటాం, జ్వరం వచ్చిందిలే మనకు
మరి నేను ఆ పొద్దు స్కూల్లో చాక్లెట్ వచ్చి నాకు గుర్తులేదు. యా
అది అనమాట. ఒక పుట్టినరోజుకు జ్వరం వచ్చి అన్ని పుట్టినరోజులకు జ్వరం ఆటోమేటిక్గా వస్తుంది, అది సెంటిమెంట్.
వచ్చేది అంతే, ఇంకా ఇంకా వదిలేస్తారు ఆడికి. ఇంకా
మీకు కూడా అంతేనా ఫ్రెండ్స్? మీకు కూడా పుట్టినరోజులు అది జ్వరం వచ్చిందే? అట్నే పేపర్లో ఒక పుట్టినరోజు, ఏంది సర్టిఫికేట్లలో ఒక పుట్టినరోజు, ఒరిజినల్ పుట్టినరోజులు.
సర్టిఫికెట్లలో ఒక పుట్టినరోజు, ఒరిజినల్ పుట్టినరోజు ఒకటి.
ఒరిజినల్ పుట్టినరోజులు అయితే చాలా మందికి వానా గాలి లేసినప్పుడే ఉంటుంది.
అంతే కదా బుజ్జి.
ఆ!
ఒరిజినల్ పుట్టినరోజు అయితే చాలా మందికి వానాగాలు లేసి ఉంటుంది, చెట్టు పడిపోయింది,
<chuckles> ఎనిమిది ఉంటది.
ఎనిమిది ఉంటుంది. ఆ పొద్దు మాత్రమే పుట్టింటారు ఫ్రెండ్స్, చాలా మంది అట్నే పుట్టింటారు కదా.
పెద్దోళ్ళు ఫ్రెండ్స్. హ్మ్. పెద్దోళ్ళండి. చిన్న పిల్లలు కాదు.
పెద్దోళ్ళ పుట్టినరోజులు అన్నీ అట్టే ఉంటాయి.
లైక్ ఒక ఒక్క జనరేషన్ బ్యాక్ ఉండే వాళ్ళందరూ. అందరూ ఇదే చెప్తారు చాలా వరకు.
కుకింగ్ వ్లాగ్ పిలుచుకొని వద్దామని ఆన్ చేసే ఈయన రాలే, ఏదో వ్లాగ్ అయింది. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.